ఖచ్చితంగా సాధ్యమే. మా మీద నమ్మకం ఉంది ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నమ్మకం ఉంది. ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ పాలన నడుస్తుంది, ప్రజాపాలన నడుస్తుంది. వాళ్ళ సంక్షేమ పథకాలు ప్రజలకు మేలు చేసే పథకాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరం కూడా ఈ రాష్ట్రంలో Congress ఉంది కాబట్టి ఈ Congress ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా మా ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తారు. Congress ని దీవిస్తా అని చెప్పి తెలియజేస్తారు.
సో మీరు పార్లమెంట్ నుంచి ఇవాళ పంచాయతీ నుంచి పార్లమెంట్కి వెళ్తున్నటువంటి సందర్భంగా ఏంటి మీ రాజకీయంగా గోల్ ఏం కనిపిస్తుంది మీకు? అంటే మీరు చివరాఖరికి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఎంపీగా చేసిండు, ఆయన జెడ్పీ చైర్మన్ నుంచి మొదలు పెడితే ఆయన సుదీర్ఘ రాజకీయ ప్రయాణం, సీఎం కావాలని లక్ష్యం పెట్టుకున్నాడు, సీఎం అయ్యాడు. సో ఇవాళ నీలం మధుకి ఏంటి లక్ష్యం?
ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పుడు నేను ఏమంటారు చనిపోయినాక కూడా, చనిపోయేదాకా కూడా రాజకీయాల్లో పేద ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యం అనుకుంటా. ప్రజల మధ్యలో ఉండాలనుకుంటా. మనం పుట్టి చనిపోయినాక కూడా మనం ప్రజల మధ్యలో బతికి ఉండేలా నాయకుల్లాగా ఉండాలనుకుంటా.
సో ఒకప్పుడు మెదక్ అనగానే ఒక మెతుకు సీమ అనే ఒక పేరుంది, పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఎక్కువ ఉన్నటువంటి జిల్లాగా ఉమ్మడి మెదక్ జిల్లాగా ఉంటుంది. సో ఇక్కడ రైతాంగానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ఎన్నికల సందర్భంగా? ఎందుకంటే ఇవాళ మొత్తం రైతుల చుట్టూ, తర్వాత రుణమాఫీ, ఇవాళ కూడా KCR ఒక ట్వీట్ చేశాడు, రైతు బంధు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ఇచ్చిందో ఇంకా కూడా Congress పార్టీ కొంతమందికి ఇవ్వలేదని తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినటువంటి ఒక మాటను కట్ చేసి ఇవాళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి.
5 ఎకరాల లోపు ఉన్న రైతులకు అందరికి కూడా రైతు బంధు ఇచ్చినాము. Congress పార్టీ మీద ప్రజలకు అందరికీ నమ్మకం ఉన్నది. Congress పార్టీ అంటే గతంలో రైతులకు కూడా ఈ ప్రాంతం రైతులందరూ కూడా ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మాకు భూములు ఇచ్చిన తల్లి ఇందిరమ్మ. మాకు ఈరోజు నోటికాడికి 2 బుక్కలు తింటున్నామంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కూడా అసైన్మెంట్లు, ల్యాండ్లు మాకు ఇవ్వడం వల్ల మేము ఈరోజు ఆర్థికంగా బలపడ్డాము. మాకు భూములు ఇచ్చిన తల్లి ఇందిరమ్మ అని ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. Congress పార్టీ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఇచ్చిన తల్లి, మాకు భూములు ఇచ్చిన పార్టీ ఇందిరమ్మకు మేము ఓటేసి గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తారు.
సో మీరేమో 14 లక్ష్యం నెరవేరుతుందని మీరు చాలా కాన్ఫిడెన్స్గా కనిపిస్తున్నారు, మీరైనా మీ అధ్యక్షుడైనా కూడా. కానీ జై శ్రీరామ్ పేరుతో ఇవాళ హిందూ ఓటర్ పోలరైజేషన్ తోటి బీజేపీ పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఏంటి? హిందూ పోలరైజేషన్, జై శ్రీరామ్ నినాదం బీజేపీని ఇవాళ గడ్డేస్తుంది అనుకుంటున్నారా? గట్టెక్కుతుందా?
అంటే బీజేపీ వాళ్ళు ఒక మతం మీద మాట్లాడుతారు, బీఆర్ఎస్ ఏమో ప్రాంతీయవాదం మాట్లాడుతారు. మేమేమంటున్నాం, సమానత్వం మీద మాట్లాడుతున్నాం. మేము సమానత్వం కావాలంటున్నాం. మేము రామ్ రహీం రాబర్ట్ కావాలంటున్నాం. రామ్ రహీం రాబర్ట్ మాకు కావాలంటున్నాం. మేము సమానత్వం కోరుకునే పార్టీ Congress పార్టీ. మేమందరం కూడా అన్ని వర్గాల ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం. వాళ్ళ కష్టాలలో మేము ఉండి మా ప్రభుత్వం నుంచి వాళ్ళకు మేలు చేసే ప్రభుత్వం లాగా ఉండాలనుకుంటున్నాం.
సో ఇప్పుడు మెదక్ పార్లమెంట్లో మీకు ప్రత్యర్థి ఎవరు? ఎందుకంటే రఘునందన్ రావు గతంలో ఆయన పరిపాలన చూశారు, ఎందుకంటే దుబ్బాకలో ఆయన రిజెక్ట్ చేశారు వాస్తవానికి, ఎందుకంటే ఆయన ఎక్స్ఎమ్మెల్యే అనుకోవాలి, ఆయన బై ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచి ఇవాళ ఓడిపోయి మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లోకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈయన గురించి మీరు ఇందాకే రైతుల గురించి, రైతులు గోసపోసుకున్నటువంటి ఎంపీగా ఇవాళ పోటీకి వచ్చిన నుంచి ఎమ్మెల్సీగా ఆయన గతంలో చేశాడు. సో మీకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు ఇవాళ?
మీరు ఈ ప్రశ్న వాళ్ళని అడగాలి. Congress పార్టీకి ప్రత్యర్థి ఎవరు అనాలి. మొదటి స్థానంలో మేము ఉంటున్నాం, మొదటి స్థానంలో గెలుస్తున్నాం, 1,00,000 ఓట్లతోటి మెజారిటీతో గెలుస్తున్నాం. ఈ ప్రశ్న మీరు వాళ్ళకి అడగాలి.
నీలం మధు ఎన్నిక గెలుపు ఫిక్స్ అయినట్టేనా?
ఫిక్స్ అయినట్టు. ప్రజలు కూడా అందరు మీరు సర్వేలు చూడండి, ఏ సర్వే చూసినా నీలం మధు గెలుస్తున్నాడని చెప్తారు.
అంటే ఏంటి అంత కాన్ఫిడెన్స్ ఏం కనిపిస్తుంది?
ప్రజల మీద నమ్మకం.
అంటే ఇవాళ రేవంత్ రెడ్డి 100 రోజుల పాలన రెఫరెండంగా తీసుకోమంటున్నాడు. ఆ 100 రోజుల పాలన ఇవాళ ప్రజాపాలన మీకు ఎట్లా ఉపయోగపడుతుంది? అంటే ఈ 4 నెలల్లో వ్యతిరేకత లేకపోయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ కొంత వ్యతిరేకతని ఇన్కల్కేట్ చేస్తుంది ప్రజల్లోకి.
వాళ్ళు ఎన్ని క్రియేట్ చేసినా ప్రజలు నమ్మరన్న. మా ప్రభుత్వం మీద, మా గ్యారంటీల మీద, రేవంత్ అన్న మీద, మా పార్టీ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా పార్లమెంట్లో మేము 14 సీట్లు ఖచ్చితంగా గెలుస్తాం.
సో బీఆర్ఎస్ అడ్డాలో మీ గెలుపు ఫిక్స్.
ఫిక్స్.